పారేటి గంగమ్మ తల్లినే మీ ఫామౌజులోనికి మళ్లించినావయ్యా. కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా. గలగల్ల పారేటి గంగమ్మ తల్లినే పామౌజులోనికి మళ్లించినావయ్యా. కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా. ఎట్లుండే మీ బతుకులు గతములో తెలంగాణ రానప్పుడు, ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోర్టు బ్రోకర్లు. ఏడేళ్ల ఈ పొద్దులో మీ ఇంట్లో వేల కోట్ల ఆస్తులు. తండ్రి కోపామౌసు, కొడుకు కోపామౌసు, బిడ్డ కోపామౌసు నేడు. తండ్రి కోపామౌసు, కొడుకు కోపామౌసు, బిడ్డ కోపామౌసు నేడు. అల్లుడు హరీషు సంతోషులేమో అంబానీ ఆదానీలను మించిపోతుండ్రు. గలగల్ల పారెట్టి గంగమ్మ తల్లినే పామౌజులోనికి మళ్లించినావయ్యా. కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా. ఎట్లుండే మీ బతుకులు గతములో డొక్కు స్కూటరు రైడులు. ఏడేళ్ల ఈ పొద్దులో మీ ఇంట్లో టీవీ పేపర్ లోనర్లు. నీళ్ళని నిధులని ఇంటి కోకొలు అని డబుల్ బెడ్రూమ్లని దళిత సీఎం అని అందరినీ వంచించే మన చంద్రశేఖరుడు. నీళ్ళని నిధులని ఇంటి కోకొలు అని డబుల్ బెడ్రూమ్ అని దళిత సీఎం అని అందరినీ వంచించే మన చంద్రశేఖరుడు. గలగల్ల పారెటి గంగమ్మ తల్లినే మీ పామౌజులోనికి మళ్లించినావయ్యా. కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజులోనికి మళ్లించినావయ్యా. ఎక్కడికి పోయింది మా పాలమూరు ప్రాజెక్టులు, ఎక్కడికి పోయినాయి మా పాలమూరు ప్రాజెక్టులు?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.